Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. యెషయా గ్రంథం 40వ అధ్యాయంలో 29 నుంచి 41 వచనాల్లో మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారంట. పక్షిరాజు తన బిడ్డలకు ఏ విధంగా తను ట్రైనింగ్ ఇస్తుంది అని మనం చూసినట్లయితే, పిల్లలకు ఎగరడానికి పక్షిరాజు శిక్షణ ఇస్తూ ఉంటుంది. తల్లిగద్ద పిల్లలను గూడు నుండి బయటకు విసిరేస్తూ ఉంటుంది. అవి భయపడి ఎగరలేక మళ్ళీ గూడులోకే దూకుతూ ఉంటాయి. మళ్ళా తల్లి వాటిని బయటకు నెట్టివేస్తూ ఉంటుంది, తోసేస్తూ ఉంటుంది. ఆపై గూడు యొక్క తర్వాత ఇంకా ఏం చేస్తుంది అంటే, గూడు మీద మృదువైనవన్నీ పెడతారు. ముందు ముళ్ళ కంపలు పేరుస్తూ ఉంటాయి, మగపక్షి తీసుకొచ్చి పేరుస్తుంది. ఆ తర్వాత కొంచెం చిన్న చిన్న కొమ్మలు అవి తీసుకొని వస్తూ ఉంటాయి. తర్వాత ఆ పక్షులకి ఆ గుడ్లు మరి పొదిగిన తర్వాత పిల్లలైనప్పుడు వాటికి మెత్తగా ఉండడానికి మెత్తగా మృదువుగా ఉన్న వాటిని అన్నిటినీ వెంట్రుకలు అలాగే ఏవో మెత్తటివి అవి తీసుకొచ్చి పెడతా ఉంటాయి. వాటి మీద పిల్లలు ఎదుగుతూ ఉంటాయి. ఆ మెత్తని ప్రదేశంలో అవి చక్కగా ఎదుగుతూ ఉంటాయి. ఇప్పుడు తల్లి పక్షి ఏం చేస్తూ ఉంటుంది అంటే, ఓ ప్రక్కన వాళ్ళని బయటికి నెట్టేస్తూ ఉంటుంది, పైకి తీసుకెళ్ళి వదులుతూ ఉంటుంది. మళ్ళా ఏం చేస్తూ ఉంటుందంటే, మళ్ళా కింద పడిపోకుండా చక్కగా తల్లి ప్రేమతో వాటిని మళ్ళా మీద వేసుకుంటూ ఉంటుంది. మళ్ళా పైకి తీసుకెళ్తూ ఉంటుంది. అవి భయపడి మళ్ళా గూటిలో పడుతూ ఉంటాయి. ఈ గూటిలో పడినప్పుడు వాటికున్న ఆ ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. తర్వాత తల్లి ఏం చేస్తూ ఉంటుంది అంటే, ఆ పైన ఉన్న ఆ మెత్తనిది మృదువైన దాన్ని అంతటినీ కూడా తీసివేస్తూ ఉంటుంది. ముళ్ళును ఖాళీగా వదిలేస్తుంది. ఆ ముళ్ళు పైన ఉన్న చిన్న చిన్న అంటే పుల్ల మొక్కలు అవన్నీ కూడా తీసేస్తుంది. దానిపైన ఉన్న మృదువైన మెత్తగా ఉండే వాటి అన్నిటినీ కూడా తీసివేసి కేవలం ఆ ముళ్ళు గూడు మాత్రమే ఉంచుతుందంట. ఇప్పుడు పైకల్లా తీసుకెళ్ళి వాటిని నెట్టేసినప్పుడు అవి తిరిగి ఎక్కడ పడతా ఉంటాయి అంటే, ఆ ముళ్ళ గూటి మీద అవి పడుతూ ఉంటాయి. అవి పాపం గుచ్చుకుని ఆ పిల్లలకి అవి అరుస్తూ ఉంటాయి, రక్తం కారుతూ ఉంటుంది. అయినా తల్లి ఊరుకోదు, మళ్ళా బయటికి వాటిని నెట్టేస్తూ ఉంటుంది.
అవి అలా నెట్టివేయబడినప్పుడల్లాను అవేం చేస్తావంటే కొంచెం అలా రెక్కలు టపటప ఆడిస్తూ కొంచెం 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 అవి ఎగరడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అలాగా కొంచెం గాల్లో తేలడానికి ఎగురుతూ అలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అలాంటి ఆ టైంలో అవి అయ్యో పిల్లలకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అని తల్లి ఆలోచించదు. అంటే ఆ తల్లిలో ఉన్న ఆ కఠినమైన ప్రేమ ఏం చేస్తుంది అంటే బిడ్డలను ప్రయోజకులుగా చేస్తుంది, వారంతట వారు ఎగిరేటట్టుగా చేస్తుంది. మనము గారాలు పెట్టేసేసి మనము అయ్యో నా బిడ్డడు ఎంత సుఖంగా ఉన్నాడు, ఈ సుఖాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాడు, అక్కడికి వెళ్తే హాస్టల్లో చదివితే అక్కడ సుఖం ఉంటుందా ఏముంటుంది అని చెప్పి ఎన్నో విధాలుగా మనము వాళ్ళని ఆ సుఖకరమైన పరిస్థితుల్లోనే తప్ప బయటకు మనం పంపడానికి ఇష్టపడం. అందుచేత పిల్లలు చాలామంది ప్రయోజకులుగా మారడానికి మార్చబడడానికి అవకాశం లేకపోయిన పరిస్థితులు ఏంటి అంటే తల్లిదండ్రులు చూపించే ఆ విపరీతమైన ప్రేమ, గారాబం ఎన్నిటి వలన బిడ్డలు ప్రయోజకులుగా ఉండలేకపోతూ ఉన్నారు. ఒకవేళ జీవితంలో ఇలాంటి విషయాలన్నీ మనం నేర్చుకుంటూ పెరగడం అంటే ఇలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవడం అంటే అంత సులువైన పద్ధతి కాదు, కానీ పరిస్థితి కాదు. కానీ మనం వాటికి అలవాటు పడాల, కష్టాలకి అలవాటు పడాల. ప్రతి ఒక్కరూ కూడా మన పిల్లలను మనం వారి కోసం మనం ఒక అంటే కంఫర్ట్ జోన్ ఒకటి ఏర్పాటు చేసేస్తాము. వాటిలో నుంచి వాళ్ళు బయటికి రాకూడదని మనం అనుకుంటూ ఉంటాం. దాని ద్వారా ఏమవుతుందంటే వారంతట వారు పెరగలేకపోతూ ఉంటారు, వారంతట వారు ఎదగలేకపోతూ ఉంటారు. దానికి కారణం కేవలం తల్లిదండ్రులే. ఈ పక్షి చూడండి, కఠినమైన ప్రేమ చూపిస్తుంది. పక్షులు వాటంతట అవి ఎగిరేటట్టుగా ఆ తల్లి వారిని కఠినమైన ప్రేమతో వారిని ప్రోత్సహిస్తూ ఉంది. కాబట్టి చక్కగా వాళ్ళు రెక్కలు చాపి పై పైకి ఎగిరిపోతూ ఉన్నారు. సో తల్లి ప్రేమ కొంచెం కఠినంగా కనిపించినా తల్లి యొక్క ప్రేమలో ఉన్న ఉద్దేశం ఏంటి అంటే, నేను ఎలాగైతే ఎత్తుకు ఎదుగుతూ ఉన్నానో నా బిడ్డలు నాకంటే ఎత్తుకు ఎదగాలి అని చెప్పి తను కొంచెం కఠినత్వం చూపించినప్పటికీ ఆ కఠినంలో ఉన్న ప్రేమ బిడ్డల యొక్క ఉద్దేశాలు, బిడ్డల ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం తల్లిదండ్రులు కళ్ళార చూచి వాళ్ళు సంతోషించినట్లుగా అటువంటి కఠినమైన ప్రేమను వారు చూపిస్తూ ఉంటారు. సో ఈ రోజున మన బిడ్డల విషయంలో కూడా మనము వారికి కొంచెం కఠినంగా ఉన్నప్పటికీ వాళ్ళు మంచి దారిలో వారు ప్రయాణించడానికి, ఉన్నతమైన మరి ఆ స్థాయిలో వారు ఎదగడానికి తల్లిదండ్రుల యొక్క ఆశయాలు వారి జీవితంలో నెరవేర్చబడ్డానికి అది ఎంతో వారికి సహాయపడుతూ ఉంది. ఈ రోజున మన జీవితాల్లో కూడా మన బిడ్డలను ప్రయోజకులుగా చేయాలి అంటే కఠినమైన ప్రేమను మనం చూపించేవారిగా ఉండాలి. సో అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మన బిడ్డలను ప్రయోజకులుగా చేసి ఉన్నతమైన స్థాయిలో ఎదుగునట్లుగా దేవుని యొక్క కృప వారికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము ప్రభువ నాయన మా బిడ్డలను ప్రయోజకులుగా చేయనట్లుగా, మా బిడ్డలు ఉన్నతమైన స్థాయిలో ఉండగలుగునట్లుగా, మా బిడ్డలు తల్లిదండ్రుల యొక్క ఆశయాలు వారు నెరవేర్చేవారిగా ఉండునట్లుగా దేవా వారి యొక్క క్రమశిక్షణలో కఠినమైన ప్రేమతో మా బిడ్డలను మేము పెంచగలుగుటకు మీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని నాయన పక్షిరాజు వలె రెక్కలు చాపి పై పైకి ఎగురు వారిగా మా బిడ్డలను మీరు ఆశీర్వదిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. Like చేయండి, షేర్ చేయండి, ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. ప్రభు కృప మీకు తోడేండు గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.